మార్గశిర మాసం 5వ వారం పూజను ఏ విధంగా ఆచరించాలి అనేది ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను.
హలో.
వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. అదేంటి మార్గశిర మాసం అయిపోయింది కదా, మళ్ళీ మార్గశిర మాసం 5వ వారం పూజ అంటుంది అని అనుకుంటున్నారా? అవునండి, మీరు చెప్పింది కరెక్టే. మార్గశిర మాసంలో మనకు మొత్తం 4 వారాలు వస్తాయి. 5వ వారం అయితే రాదు. అయితే 5వ వారం మనము ధనుర్మాసంలో అయితే చేసుకుంటాం. కాబట్టి ధనుర్మాసంలో వచ్చే గురువారాన్ని మార్గశిర మాసం 5వ వారంగా పరిగణించి మార్గశిర మాసం 5వ వారంగా పూజను అనేది ఆచరిస్తాం. మార్గశిర మాసంలో పూజను ఆచరించాలి, ఆచరించలేకపోయాము అనుకున్న వాళ్ళు కూడా 5వ వారం తప్పనిసరిగా పూజను ఆచరించినా కానీ మంచి ప్రయోజనాలు అనేది కలుగుతాయి. మార్గశిర మాసంలో పూజను ఏ విధంగా ఆచరించాలి, ఏంటి, ఏ వారం ఏ విధమైన నైవేద్యాన్ని పెట్టాలి ఏంటి అనేది కూడా మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియోను అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. ఎవరైతే చూడని వాళ్ళు ఉన్నారో వారు ఒక్కసారి విజిట్ చేయండి. మార్గశిర మాసంలో పూజను ఎందుకు చేయాలి అనే విషయాలన్నీ కూడా మీకు క్లీన్ అండ్ క్లియర్గా అర్థమవుతాయి. మార్గశిర మాసం 5వ గురువారం రోజున మనము బ్రహ్మముహూర్త సమయంలోనే పూజను ఆచరించాలి. ఒకవేళ వీలు కుదరదు అనుకుంటే సాయంత్రం సమయంలో మీరు చక్కగా పూజను అనేది ఆచరించుకోవచ్చు. పూజను ఆచరించుకునే సమయంలో తప్పనిసరిగా ఇండ్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి చక్కగా గడపలను పసుపుతో అలంకరించి ఇంటి ముందు ముగ్గును ఏర్పాటు చేసుకునేసి పీఠంను ఏర్పాటు చేసుకునేసి పీఠం మీద చక్కగా ఒక వస్త్రాన్ని ఏర్పాటు చేసుకునేసి దాని మీదుగా 3 గుప్పెళ్ళ బియ్యాన్ని ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
మనము
ధనుర్మాసంలో మనము మార్గశిర మాసం 5వ వారం చేస్తున్నాం కాబట్టి మీ దగ్గర శ్రీ మహావిష్ణుని యొక్క చిత్రపటం ఉన్నా కానీ ఏర్పాటు చేసుకోండి. లేకపోతే శ్రీ మహావిష్ణువుని మనసులో ధ్యానిస్తూ కూడా అమ్మవారిని పూజ అనేది ఆచరించుకోవచ్చు.
అమ్మవారి
చిత్రపటానికి చక్కగా పసుపు, కుంకుమ, గంధం బొట్లతోటి అందంగా అలంకరించుకోండి. నేను ఈ రోజున అమ్మవారికి గాజుల మాలతోటి, చామంతి, గులాబీ పువ్వులతోటి అమ్మవారిని అందంగా అలంకరించుకుంటున్నాను.
అమ్మవారికి
ఇరువైపులా కూడా కుంకుమ, పసుపు బౌళ్లను ఏర్పాటు చేసుకోండి. ఇలా బౌల్స్ మనము కుంకుమ పసుపును ఏర్పాటు చేసుకోవటం వల్ల నిత్య సుమంగళిత్వాన్ని ప్రసాదించమని అమ్మవారిని మనం కోరుకోవటం అని అర్థం.
ఈ
కుంకుమ పసుపును మనము నిత్యము ధరించటానికి కూడా ఉపయోగించుకోవచ్చు.
ఏ పూజ
పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా గణనాథుని ఆరాధించాలి. పసుపుతో చేసిన గణేషుని కానీ విగ్రహాన్ని కానీ ఏర్పాటు చేసుకోండి. మీ దగ్గర లక్ష్మీ అమ్మవారి విగ్రహం కానీ రూపు కానీ ఉంటే దాన్ని చక్కగా పీఠం మీద ఏర్పాటు చేసుకోండి. పీఠం మీద చక్కగా ఇలా బియ్యాన్ని ప్లేట్లో ఏర్పాటు చేసుకునేసి 3 గుప్పెళ్ళు కానీ 5 గుప్పెళ్ళ బియ్యాన్ని కానీ ఏర్పాటు చేసుకునేసి ఇందులో కుంకుమ పసుపును ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి విగ్రహాన్ని కానీ రూపును కానీ ఏర్పాటు చేసుకోండి. మీ దగ్గర విగ్రహం కనుక రూపు కనుక లేకపోతే అమ్మవారి చిత్రపటానికి పూజను అనేది ఆచరించుకోవచ్చు. కామాక్షి దీపం ఉంటే కామాక్షి దీపాన్ని కూడా పూజలో ఏర్పాటు చేసుకోండి.
కామాక్షి
కామాక్షి దీపానికి దీపం వెలిగించిన తర్వాత గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేయటం వీలు కుదరదు కాబట్టి కామాక్షి దీపానికి ముందుగానే గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోండి. అలానే పూజకు కావాల్సిన ప్రమిదలను కూడా సిద్ధం చేసుకోండి. ప్రమిదలలో నూనెను వడ్డించి వత్తిని వేసి దీపారాధనకు సిద్ధం చేసుకోండి. ఈ రోజున ప్రత్యేకించి ఆవు నెయ్యితోటి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ రోజున మార్గశిర మాసం గురువారం రోజున అమ్మవారికి ప్రత్యేకంగా ఆవు పాలతో చేసిన నైవేద్యాలను, అలానే ఆవు నేతితో చేసిన నైవేద్యాలను నైవేద్యంగా ఏర్పాటు చేసుకుంటారు. వీలు కుదిరితే మీకు ఆవు పాలు నైవేద్యానికి, అలానే ఆవు పెరుగుతోటి పంచామృతంతో అమ్మవారికి అభిషేకం, ఇలా మీకు వీలు కుదిరితే ఆవు పాలు పెరుగు వీటన్నిటితోటి అభిషేకం చేసుకుని నైవేద్యాలు తయారు చేయండి. లేకపోతే మీకు వేటితో అయితే వీలు కుదురుతుంది అనుకుంటున్నారో వాటితోటి అమ్మవారి పూజను అనేది చేసుకోండి. దీపాలను చక్కగా ఏకచక్ర హారతితో కానీ సుగంధభరితమైన అగరబత్తులతో కానీ దీపాలను వెలిగించుకోండి. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా విఘ్నేశ్వరుని పూజించాలి. విఘ్నాలను తొలగించమని విఘ్నేశ్వరునికి ముందుగా షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించండి. ఇవేమీ వీలు కుదరదు అనుకుంటే ఓం గం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపిస్తూ చక్కగా గణనాథునికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాలు, ధూపం, దీపం, నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోండి. నైవేద్యంలో చిన్న బెల్లం ముక్కను ఏర్పాటు చేసుకున్నా సరిపోతుంది. లేకపోతే పండును కూడా ఏర్పాటు చేసుకో. ముందుగా గణనాథునికి పూజను ఆచరించి తర్వాత అమ్మవారిని పూజలోకి ఆహ్వానం పలకాలి.
కోవచ్చు.
దీపాలను వెలిగించుకున్నాం కదా, దీపాలను కూడా నమస్కారం చేసుకునేసి దీప పూజ కూడా చేసుకోవాలి. కాబట్టి దీపాలకు గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి పుష్పాక్షంతలను ఏర్పాటు చేసుకుంటూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ దీపాలకు నమస్కారం చేసుకోవాలి. ఇలా చక్కగా దీపం పూజ చేసుకోవాలి. కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకున్నాం కదా, కామాక్షి దీపానికి ముందుగానే బొట్లు పెట్టుకున్నాం కదా. అయితే ఇప్పుడు కామాక్షి దీపానికి పూజ ఏ విధంగా చేసుకోవాలి అంటే అక్షంతలను పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ దీపానికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా దీప పూజ కూడా పూర్తి చేసుకునేసి లక్ష్మీ అమ్మవారిని కూడా పూజలోకి ఆహ్వానం పలకాలి. అమ్మవారికి షోడోపచారాలతో కానీ పంచోపచారాలతో కానీ పూజను ఆచరించండి. ఇవేమీ మాకు పూజ చేసుకోవటం తెలియదు, ఆచరించటం కూడా రాదు అనుకుంటే శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని జపించటం అందరికీ వస్తుంది కదా. అమ్మవారిని శ్రీమాత్రే నమః, లేకపోతే మీకు వచ్చిన ఏదో ఒక నామాన్ని జపిస్తూ అమ్మవారికి చక్కగా గంధం, కుంకుమ, పసుపు, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకోండి. ఇక్కడే మనము అమ్మవారికి ధూపాన్ని వేసి అలానే కర్పూర హారతిని ఇవ్వచ్చు. కర్పూర హారతి ఇక్కడైనా ఇవ్వచ్చు, లేకపోతే పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత కూడా అమ్మవారికి చక్కగా కర్పూర హారతిని అయితే ఇవ్వచ్చు.
అమ్మవారికి
అమ్మవారికి తాంబూలం ఏర్పాట్లు కూడా చేసుకోవాలి. అమ్మవారికి తాంబూలం 5 వారాలలో మీకు ఎంతైతే వీలు కుదురుతుందో అంత తాంబూలాన్ని అయితే ఏర్పాటు చేసుకోవచ్చు.
కొందరు 5 వారాలు చీరను పెట్టుకొనేసి కూడా అమ్మవారికి తాంబూలాన్ని అయితే ఏర్పాటు చేసుకుంటారు. వీలు కుదరని వాళ్ళు చక్కగా అమ్మవారికి జాకెట్ ముక్కలను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. 2 జాకెట్ ముక్కలు. ఒకవేళ అది కూడా వీలు కుదరదు అనుకుంటే 2 తమలపాకులు, 2 వక్కలు, 2 అరటి పండ్లను కూడా అమ్మవారికి తాంబూలంలో ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి తాంబూలంని అయితే ఇవ్వాలి. ఈ తాంబూలంలో పెట్టిన ప్రతి ఒక్క వస్తువును కూడా మనమే ఉపయోగించుకునేటట్లుగా ఉండాలి. అలా ఉపయోగించుకునే వస్తువులను అమ్మవారికి తాంబూలం ఇవ్వండి. నేనైతే ఈరోజు అమ్మవారికి తాంబూలంగా 2 ఆకులు, 2 వక్కలు, 2 జాకెట్ ముక్కలను, పండ్లను, గాజులను, పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి తాంబూలం ఏర్పాట్లయితే చేసుకుంటున్నాను. 5 వారాలలో మీకు వీలు కుదిరితే ఏదో ఒక వారం చేసుకోవచ్చు అని చెప్పాను కదా. అయితే ఈ లాస్ట్ వచ్చే 5వ వారం ఎవరైతే ఈ మార్గశిర మాసంలో పూజను ఆచరించని వాళ్ళు ఉంటారో వారు తప్పనిసరిగా పూజను ఆచరించండి. చాలా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. మార్గశిర మాసంలో మనము ఏ పూజను ఆచరించినా కానీ చాలా మంచిది. అందులో మార్గశిర గురువారాల వ్రతాన్ని ఆచరించటం వల్ల పుట్టింటికి అత్తింటికి ఇరువురికి మేలు జరుగుతుంది. మార్గశిర మాసం కథను కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి విజిట్ చేయండి. మార్గశిర మాసంలో పూజను ఎందుకు ఆచరించాలి అనేది క్లీన్ అండ్ క్లియర్గా మీకు అర్థమవుతుంది. అమ్మవారి యొక్క అష్టోత్తరాలను, విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం వీటన్నిటిని చదువుకోవాలి. అలానే 5 గురువారాల వ్రతకథ అనేది ఉంటుంది. ఆ వ్రతకథను కూడా పూర్తిగా చదువుకునేసి అమ్మవారికి చక్కగా అష్టోత్తరాలను చదువుకుంటూ చిట్టి గాజులతో కానీ, కుంకుమ అర్చన కానీ, పుష్పాలతో కానీ అమ్మవారికి అర్చన చేసుకోవాలి. అమ్మవారి అష్టోత్తరాలన్నింటినీ చదువుకున్న తర్వాత 5వ వారం అమ్మవారికి ఏదో ఒక ప్రత్యేకమైన నైవేద్యాన్ని అనేది ఏర్పాటు చేస్తూ ఉంటాం కదా. అందులో భాగంగా 5వ వారం అమ్మవారికి ఏర్పాటు చేసుకుండే నైవేద్యం పూర్ణం బూరెలు. అమ్మవారికి 5వ వారం పూర్ణం బూరెలను ఏర్పాటు చేసుకునేసి నైవేద్యంగా సిద్ధం చేసుకోండి. ఒకవేళ నైవేద్యాన్ని తయారు చేయలేము అనుకుంటే చిన్న బెల్లం ముక్కను అమ్మవారికి ఏర్పాటు చేసుకొని కూడా అమ్మవారి పూజను అనేది ఆచరించవచ్చు. భక్తితో పూజ చేసుకోవాలి అనే భావన ఉండాలని కానీ నైవేద్యము అలా పూజ చేశాం ఇలా పూజ చేశాం అనే భావన అయితే మనసులో లేకుండా భక్తితో పూజ చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. చక్కగా అమ్మవారికి పూజను ఆచరించి అమ్మవారికి కర్పూర హారతిని ఇవ్వాలి.
అలానే
అమ్మవారికి సుగంధభరితం అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి సుగంధభరితమైన ధూపాన్ని కూడా వెయ్యాలి. పూజను ఉదయం సమయంలో ఆచరిస్తే సాయంత్రం సమయంలో పీఠంను ఇలానే ఏర్పాటు చేసుకునేసి మీరు పూజను అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మాకు అడ్డంకి ఉందండి, రేపటికి మేము పూజ చేసుకోలేము, పీఠంను కదిలిస్తాము అనుకుంటే గురువారం రోజున సాయంత్రము దీపారాధన చేయకుండానే పీఠంను కదిలించి యథావిధిగా పూజ సామాగ్రిని అన్నింటినీ ఏర్పాటు చేసుకునేసి పూజ మందిరంలో పూజ అయితే చేసుకోండి. శుక్రవారం శనివారం 2 రోజులు ఎటువంటి ఆటంకం లేదు అనుకుంటే చక్కగా గురువారం పూజను చేసుకొని శుక్రవారం కూడా పీఠంను అలానే ఉంచుకొనేసి శనివారం రోజున పీఠంను అయితే కదిలించుకునేసి పూజ అనేది ఆచరించుకోవాలి. సో మార్గశిర గురువారం రోజున పూజను ఏ విధంగా ఆచరించవచ్చు, ఐదో వారం పూజను ఏ విధంగా ఆచరించాలి, అలానే పెట్టవలసిన నైవేద్యం గురించి ఇవాల్టి వీడియోలో తెలియజేశాను అనుకుంటున్నాను. రేపటి వీడియోలో అమ్మవారికి పెట్టే నైవేద్యాన్ని ఏ విధంగా తయారు చేయాలి అనేది తప్పకుండా షేర్ చేస్తాను. ఈ వీడియోలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్క సందేహానికి కూడా కామెంట్ సెక్షన్లో రిప్లై ఇస్తాను. మరొక చక్కని ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.